ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క పదిహేనవ వద్దంతి సందర్భంగా రాజమండ్రి పేపర్ బిల్ వేదిక ఎదుర్కొంటూ ఉన్నటువంటి రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహం దగ్గర పదిహేనవ వద్దంతి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది మరి ఈ కార్యక్రమంలో నగరాధ్యక్షులు బాలేపల్లి మురళీ గారు అలాగే మాజీ జిల్లా అధ్యక్షులు మాటిల్ గారు అలాగే మహిళా అధ్యక్షురాలు అలాగే మాత శారదు గారు అలాగే షరీఫ్ గారు బజార్ రంగ గారు అలాగే డాక్టర్ సుధాకర్ గారు చాలా మంది పెద్దలు వచ్చారు జైన్ గారు వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ మరి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించి చెప్పాలంటే ఒక రెండు మూడు రోజులు పడుతుంది అటువంటి మహానాయకుడు మరి మన భారతదేశంలో లేడని చెప్పాలి ఎందుకంటే ఈ భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడ కూడా ఒక నాయకుడు చనిపోతే ఐదు వందల డెబ్బై మంది బింజానికి చనిపోయారు అనేది చరిత్రలో అక్కడ లేదు అది ఒక్క రాజశేఖర్ రెడ్డి గారి విషయంలోనే అలా జరిగింది మరి రాజశేఖర్ రెడ్డి గారికి జనాలు అంతగా అభిమానించడానికి కారణం ఏంటంటే ముఖ్యంగా రాజశేఖర్ రెడ్డి గారు అనేక పథకాలు మన రాష్ట్రంలో ప్రవేశపెట్టడం జరిగింది ఫీజు రింబర్స్మెంట్ కానివ్వండి ఆరోగ్యశ్రీ కానివ్వండి లేకపోతే ఉచిత విద్యుత్ కానివ్వండి అలాగే రైతులకు రుణమాఫీ కానివ్వండి ఇలా అనేకమైనటువంటి పథకాలు ఎవరు ఊహించిన పథకాలన్నీ కూడా మరి ఆ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టి రాజశేఖర రెడ్డి గారు ప్రజల హృదయాలను దోచుకున్నటువంటి వ్యక్తి ఇవాళ ఆంధ్రప్రదేశ్లో అందరూ కూడా పార్టీలు అతీతంగా రాజశేఖర్ రెడ్డి గారిని ఒక దేవుళ్ళకి కొలుస్తున్నారు ముఖ్యంగా ఆయన కోరిక ఉంటే చాలా మీటింగ్లుగా ఆయనతో పాటు నేను ఉన్నప్పుడు ఆయన ఒకటే చెప్పారు ఏంటంటే రాహుల్ గాంధీని మనం ప్రధాని చేయాలి అని మరి ఆయన కోరిక నెరవేర్చుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మరి రాజశేఖర్ రెడ్డి గారు అబ్బాయి బయటకు వచ్చాడు ఏదో కష్టపడి తిరుగుతున్నాడని రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పది సంవత్సరాలు రోడ్లు పెట్టి తిరుగుతున్నాడు రాజశేఖర్ రెడ్డి గారు లాగా ఈయన చేస్తాడని చెప్పి అందరూ కూడా ఆయన ముఖ్యమంత్రి చేశారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు అది నిలబెట్టుకోలేకపోయాడు రాజశేఖర్ రెడ్డి గారు ఏ విధంగా చేశాడో అందులో వంద వద్ద కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేయలేకపోయాడు చాలా మంది అవేళ జగన్మోహన్ రెడ్డితో వెళ్ళడానికి మెయిన్ కారణం ఏంటంటే రాజశేఖర్ రెడ్డి గారు అబ్బాయి అని అలాగే రాజశేఖర్ రెడ్డి గారి యొక్క కోరికలు ఆలోచనలు నెరవేరుతాడని చెప్పి అవేళ వైఎస్ఆర్ పార్టీలోకి వెళ్ళడం జరిగింది ఇవాళ జగన్మోహన్ రెడ్డికి కోరిక ఏంటంటే తండ్రి కోరికలు నెరవేర్చడం అనేది ఆయన కోరిక కాదు ఆయన కోరిక ముఖ్యమంత్రి కావాలనేది ఆయన కోరిక ముఖ్యమంత్రి కావాలని అనుకున్నాడు ముఖ్యమంత్రి అయిపోయాడు ఇంకా పార్టీ ఏదైపోయినా క్యాడర్ ఏమైపోయినా కార్యకర్తలు ఏమైపోయినా ఆయన అవసరం ఎవరైతే రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేశారు ఇవాళ వాళ్ళందరినీ కూడా నేను ఈ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వాన పలుకుతున్నా మీరు రాజశేఖర్ రెడ్డి గారి కోరిక ఏదైతే రాహుల్ గాంధీ రాజశేఖర్ రెడ్డి గారు ప్రధానమంత్రి చేయాలనుకున్నాడు అది నెరవేర్చడం కోసం మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి రావాలని చెప్పి ఈవేళ వాళ్ళందరికీ కూడా ఆహ్వానం పలుకుతున్నా మీరందరూ కూడా మరి ఏదైతే రాజశేఖర్ రెడ్డి గారి కోసం వాళ్ళ అబ్బాయి పార్టీలోకి వెళ్ళారు ఈవేళ రాజశేఖర్ రెడ్డి గారి కోరిక తీర్చడం కోసం రాహుల్ని ప్రధాన చేయడం కోసం మీరందరూ కూడా కాంగ్రెస్ కూడా తెలియజేస్తుంది ప్రీతమ స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి గారు సంక్షేమానికి మరో పేరుగా దేశవ్యాప్తంగా పేరు వ్యక్తి ఆయన ఇంప్లిమెంట్ చేసినటువంటి అనేక ప్రోగ్రామ్స్ ఇతర రాష్ట్ర సీమలు కూడా ఇంప్లిమెంట్ చేసి పేర్పించుకున్నటువంటి ఘనత ఆయనకే దక్కింది ఇవాళ కూడా సంక్షేమం అంటే రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి సంక్షేమం అనే పర్యాయ పదంగా ఆయన ప్రజల్లో నిలిచిపోయారు ఆయన రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ రెండున హెలికాప్టర్ ప్రమాదంలో మరణిస్తే అనేక మంది తమ సొంత వ్యక్తి చనిపోయినట్లుగా భావించి మనోవ్యాధతో అనేక మంది చనిపోవటం జరిగింది ఇది చరిత్రలో లిఖించాల్సినటువంటి విషయం అటువంటి గొప్ప ఆత్మీయతను రాష్ట్ర ప్రజల గుండెల్లో సంపాదించుకున్న వ్యక్తి రాజశేఖర్ రెడ్డి మరలా ఆయన కోరిక ఒకటే మా సోదరు చెప్పినట్టు ఈ దేశ ప్రధానిగా రాహుల్ గాంధీ గారిని చూడాలి ఆ కుటుంబం అంటే సోనియా గాంధీ గాంధీ కుటుంబం ఈ దేశానికి ఎన్నో సేవలు చేసిన వారు త్యాగాలు చేసిన వారు వారు వారసుడుగా రాహుల్ గాంధీ ప్రధాని అయితేనే ఈ దేశం సశ్యశ్యామలంగా అన్ని వర్గాల వారికి అన్ని భిన్న వర్గాల వారు భిన్న జాతుల వారు భిన్న సంస్కృతి వారికి న్యాయం జరుగుతుందని ఆలోచనతో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉండేవారు మనం ఇవాళ ఆయనకి అర్పించే ఏదైనా ఘనమైన నివాళి ఉందంటే రాజశేఖర్ రెడ్డి గారి యొక్క ఆలోచన నిజం చేస్తూ రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయడానికి మనమంతా కూడా కృషి చేసి రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీని ఇక్కడ రాష్ట్రంలోనూ అక్కడ కేంద్రంలోనే తీసుకొచ్చి రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయడం ద్వారా ఆయన యొక్క కోరికను నెరవేర్చినట్టుగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జోహార్ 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 సభ్యులు రాజుగారు రాజశేఖర రెడ్డి గారు పదిహేను సంవత్సరాలు పోయిన ఏళ్ళ పెరవ హృదయంలో మహనీయుడు అందరూ పార్టీ నుంచి పుడతాడు జనాల నుంచి పుట్టిన పెద్దలు కష్టపడితే ఏం చేయాలని కొన్ని ఆలోచించి పథకాలు పెట్టి ఆర్యశ్రీ అన్ని కూడా అభివృద్ధి చెంది ఈ చీఫ్ మినిస్టర్ లాగా భారతదేశంలోని నెరవేరు రాష్ట్రాలు కూడా ఆర్యశ్రీ ఏంటో పేద పెద్దలకు ఎలాగెళ్లాలన్న ఉద్దేశంలో అలాగే ఎడ్యుకేషన్ రంగంలోని అన్నిటిలో కూడా అభివృద్ధి చెందిన మహనీయుడు ఆయన మన లో లేకపోయినా కాంగ్రెస్ పార్టీ చీఫ్ మినిస్టర్గా రెండు సంవత్సరాలు రెండు సార్లు చేసి రెండు సార్లు పిసిసి పిషీని చేసి ఆయన మన కృతజ్ఞతలు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి పదిహేను వర్ధంతి జరుపుకోవడం మరి చాలా బాధాకరమైనటువంటి విషయం మరి ఆయన హయాంలో చేసినటువంటి పథకాలు ఏంటంటే మరి వన్ నాట్ ఎయిట్ గానివ్వండి మరి రైతులకు సంపూర్ణ రుణమాఫీ చేసినటువంటి ఏకైక వ్యక్తి మన డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారు మరి అలాగే సూజీ పర్షిమెంట్ మరి అలాగే పేద ప్రజలకి పనికి ఆహార పథకం ఎన్నో పథకాలని ఆయన ఎస్టాబ్లిష్ చేసినటువంటి వ్యక్తుల్లో ఆయన ఒకరు మరి ఇలాగే ఆయన చివరి కోరిక ఏంటంటే మరి రాహుల్ గాంధీ గారిని ప్రధాన మంత్రిగా చూడాలని ఆయన కోరిక ఉండేది మనం అందరం కూడా మరి కాంగ్రెస్ పార్టీ వచ్చే రెండు వేల ఇరవై తొమ్మిది కూడా బలేపతం చేయాలి ఆయన చివరి కోరికని మనం ప్రతి ఒక్కరు కూడా మన బుద్ధ స్కందాల మీద వేసుకుని మరి పార్టీని నడిపించాలనేటువంటి ఉద్దేశం మీద మాట్లాడడం జరుగుతుంది ఈ అవకాశం ఇచ్చినటువంటి మన ప్రీతమ నాయకుడైనటువంటి రాజశేఖర రాజశేఖర్ రెడ్డి గారి యొక్క వర్తంత్రి ఇలాగా మనం జ్ఞాపకం చేసుకుని ప్రతి ఆయన విషయాలన్నీ కూడా మనం గుర్తు చేసుకోవడం చాలా మంచి విషయం ఎందుకంటే నాయకులు చాలా మంది ఉంటారు కానీ జాతి రత్నాలు కొంతమంది ఉంటారు ఆనాడు రాజశేఖర రెడ్డి గారి గుండె ఆపరేషన్ కార్పొరేషన్ హాస్పిటల్స్ లో చేయించి ప్రతి గుండెలోనూ ఆయన ప్రతి పేద గుండెలోనూ అందరిలోనూ కూడా ఆయన ఉండిపోయాడు ఆయన కాంగ్రెస్ నాయకుడుగా ఆయన ఎంతో వెలుగెత్తి వెళ్ళి కూడా ఖ్యాతికరించినట్టు మహోన్నత వ్యక్తి ఆ వ్యక్తికి మా జోహార్లు నివంతి ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పదిహేనవ వర్ధం సందర్భంగా ఇక్కడ ఈ కార్యక్రమం మన ఎస్ఎస్ రెడ్డి గారి సౌజన్యంతో ఈ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీకి అభివృద్ధి చేసి కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు తీసుకొచ్చి సంక్షేమ కార్యక్రమాలు అన్ని ఆయన తీసుకొచ్చి పార్టీని ప్రత్యక్షం చేస్తే ఈ రోజు ఈ వైసీపీ వాళ్ళు వచ్చి రాజశేఖర రెడ్డి గారు మన పార్టీ మన మా ఫాదరు జగన్ మా ఫాదరు మన పార్టీ ఆయన్ని చేశాడు ఇదంతా సంక్షేమం చూపి రాజశేఖర రెడ్డి పేరు చెప్పుకొని ఈ లెమో ఇంతవరకు నడిపారు ఇంతవరకు దివాలా చేసి గవర్నమెంట్ సర్వనాశం చేశారు రాజశేఖర రెడ్డి చేసిన అభివృద్ధి అంతా కూడా సర్వనాశం చేశారు ఈ సందర్భంలో ఆయనకి నివాళులర్పిస్తున్నాను i